నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
సలహాదారులు ఈరోజు మరి ఉమ్మడి కోటగిరి కమిటీ సెక్రటరీ గారిని కోరుతున్నాం.
అను నేను శ్రీ గాయక్వాడ్ హనుమంతు తండ్రి గాయక్వాడ్ సంతయ్యను నేను సుంకిని గ్రామం, పొతంగల్ మండలం, నిజామాబాద్ జిల్లా వాసిని. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు నెంబర్ ఆరు వందల ఇరవై వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ కోటగిరి నందు చైర్మన్ గా నియమింపబడ్డ ప్రకారం నేను తేదీ ఇరవై ఆరు ఎనిమిది ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రోజు పదవి స్వీకారం చేయుచున్నాను. తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తుల మరియు పశుగణముల మార్కెట్ల చట్టం పంతొమ్మిది అరవై ఆరు ప్రకారం నా యొక్క సభ్యత్వ నిధులు నిధులు సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇప్పుడు కంగ్రాట్స్.
తండ్రి ఎడిగి రామచంద్రరావు నేను కోటగిరి గ్రామ మండల కోటగిరి నిజామాబాద్ జిల్లా వాసిని. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వుల నెంబరు ఆరు ఆరు వందల ఇరవై వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ కోటగిరి నందు వైస్ చైర్మన్గా నియమించబడి బడిన ప్రకారము నేను తేదీ ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు పదవి స్వీకారము చేయుచున్నాను. తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ చట్టం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఆరు ప్రకారంగా నా యొక్క సభ్యత్వము విధులు సక్రమంగా నిర్వహించేదనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
నెక్స్ట్.
జయప్రకాష్ నారాయణ రెడ్డి.
నూతనంగా పదవి బాధ్యతలు స్వీకరించిన చైర్మన్ హనుమంత్ గారికి పెద్దలు పోచారం, అలాగే డైరెక్టర్లందరూ ఒకరొకరు రావాల్సిందిగా వేదికపైకి ముందుకు. చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, ఇంకా చెప్పేటోళ్ళు కూడా.
సాధ్యమైంది. అలాంటి వ్యక్తి అలాగే కష్టకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదండగా ఉండి పార్టీ యొక్క కార్యక్రమాలు ఏది ఆదేశించినా ఆ కార్యక్రమాలను ఖచ్చితంగా కాన్స్టిట్యున్సీలో నిర్వహించి పార్టీ ఎప్పుడైనా సరే ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా తనకు స్థానం కల్పిస్తుందని నమ్మిన వ్యక్తి నా గురువు, రాజకీయ గురువు కాసుల బాలరాజన్న గారికి కూడా నా పాదాభివందనాలు. అలాగే ఇతర కాన్స్టిట్యున్సీ పెద్దలు, రాష్ట్ర స్థాయి నాయకులు ఇవాళని నా పొతంగల్ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా నేను ప్రపోజల్ చేయడం జరిగింది. అలాగే ఏ కార్యక్రమము నిర్వహించినా నా యొక్క పెద్దలు పుప్పల శంకరన్న గారు అలాగే పవనన్న గారి సలహా సూచన మేరకే మేము పనిచేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే
రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, పెద్దలు బాలరాజన్న గారికి, మరియు గత మార్చ్ ఏప్రిల్ మాసంలోనే మార్కెట్ కమిటీ ఎస్సీ అని తెలిసిన రోజు నుంచి మరి నా కోసం పనిచేసినటువంటి ఉమ్మడి మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు పెద్దలు ఎక్స్ ఎంపీపీ పవనన్న గారికి మరియు అన్ని గ్రామాల అధ్యక్షులు అందరికీ నా యొక్క పాదాభివందనములు, నమస్కారాలు. మరియు ఇక్కడ వచ్చినటువంటి మా రైతు సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇంతటి బాధ్యత నాకు ఇచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనములు. నేను నాకు ఇచ్చినటువంటి బాధ్యతను మీ అందరి నాకు ఒకవేళ తెలియని యెడల మీ సూచనల మేరకు పనిచేస్తూ రైతాంగానికి మేలు చేసే దిశగా మార్కెట్ కమిటీని ముందుకు తీసుకెళ్తానని చెప్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
హనుమంత్ గారికి, వైస్ ప్రెసిడెంట్లకు, మరి వేదికపై ఉన్నటువంటి డైరెక్టర్లకు, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, మరి నా రాజకీయ ప్రస్థానం మార్కెటింగ్ చైర్మన్ గా ఇప్పుడు ఎట్లయితే సీనన్న గారు ముఖ్యమంత్రికి చెప్పాలో ఈ మార్కెట్ కమిటీ అని చెప్పి కోటగిరిలో వేయించారో, ఆ టైంలో విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే. మరి నాకు కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి అప్పుడు గంగారాం పిట్లం కావాలని, మరి వెంకటరామరెడ్డి బాన్సువాడ కావాలని అప్పుడు గొడవ నడిచి తర్వాత నాకు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మరి మార్కెట్ కమిటీ చైర్మన్ కావడం అంటే మరి మీకు తెలుసు, మన మొన్న కాంటాక్ట్ చేసిన క్యాండిడేట్ బీజేపీ నుంచి, అంటే ఇక్కడ లేనటువంటి ఉన్నటువంటి కార్యకర్తలకు వదిలిపెట్టి తరుణ్ అయినటువంటి వ్యక్తి పోతంగల్ బీజేపీలో ఉండే, మొన్నటికి మొన్న రిజైన్ చేపించి కాంగ్రెస్ పార్టీలో తీసుకొని ఆయన పేరు రాపించి పంపించాడు. మాకు బాధ అనిపించింది అయ్యా, ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి మనం మోసం చేసి ఇంకో పార్టీలో పోయి పదవి కోసం ఈ పార్టీలో తీసుకొని వాళ్ళ పేరు రాస్తుంటే బాధ అనిపించి, కానీ పరిస్థితుల్లో మేమేం చేయలేనటువంటి పరిస్థితులు ఉండే అనుకోకుండా దేవుడే ప్రసాదించిండు సీనన్నకు. మరి కాంగ్రెస్ పార్టీలో మరి ముఖ్యమంత్రి పై ఆహ్వానించి మీరు రావాలి, మాకు అవసరం ఉంది, మీరు వస్తేనే మాకు సేవలు, మీ సేవలు మాకు అవసరం ఉన్నాయని చెప్పి మరి అక్కడికి వెళ్ళి పార్టీలో తీసుకోవడం. ఎప్పుడైతే సీనన్న తీసుకున్నారో మరి సీనన్న కూడా నాకు ఫోన్ చేసి అడిగిండు, తమ్ముడు మనం కలిసి పనిచేద్దామంటే ఖచ్చితంగా కలిసి పనిచేద్దాం, మరి మనం కమిట్మెంట్ తోటే పనిచేద్దాం. మరి ఏదైతే సీనన్న అన్నారో నాకు నా కార్యకర్తలకు నేను చెప్పుకునే దమ్ము ధైర్యం నాకుంది, మరి పాత వాళ్ళకే ఇద్దాం. ఎవరైతే జెండా మోచిర్రో పాత మనుషులకే ఐదు పది సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తులకే మనం చైర్మన్లు ఇద్దామంటే మరి ఇక్కడ ఉండే అటువంటి పెద్ద మనుషులకు ఇక్కడ నుంచి ఒక నలుగురిని, అక్కడి నుంచి ఒక నలుగురిని కూర్చొని పెట్టి మాట్లాడితే ఒకటే పేరు ఇచ్చారు పాపం, ఒకే పేరు. సీనన్న గాని నేను గాని ఎక్కడ ఏమి మాట్లాడకుండా మీరు ఏదున్నా మీరు ఏ పేర్లు ఇస్తే ఆ పేర్లే చేద్దామంటే అందరు కూడా ఒక పేరు ఇచ్చి చైర్మన్ కి అయితే ఏకగ్రీవంగా తీసుకొచ్చినందుకు ఈ గ్రామం అంటే ఈ మండల్ ఉమ్మడి మండల్ మరి కోటగిరి మండల్ వారికి మరి నాయకులకు కార్యకర్తలకు మీ కమిట్మెంట్ ను నేను చాలా అభినందిస్తూ మరి ఈ మార్కెట్ కమిటీ మార్కెట్ కమిటీతోనే ఇంత స్థాయికి వచ్చినటువంటి పరిస్థితి, ఏదైనా పదవి వస్తుంది, ఆ పదవిని నిలబెట్టుకొని నీతి నిజాయితీగా పనిచేస్తే జీవితాంతం మనకు ఎప్పటికీ పదవులు వస్తూనే ఉంటాయి. కానీ నీతి నిజాయితీ మర్చి మనం డబ్బులు కక్కుర్తిపడి ఏ మాత్రం పని చేసినా ఇది ఇక్కడికే ఆగిపోతుంది. కాబట్టి ఇక కాలాతీతమైంది. ఇక సీనన్న గారు ఇక మీకైతే తెలుసు, మేమిద్దరం కలిసి ఏ అవసరం వచ్చినా ఎవరికి ఏ అవసరం వచ్చినా ఎక్కడికి కూడా పోవాల్సిన అవసరం లేదు. మరి గతంలో టిఆర్ఎస్ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, మరి గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏ అవసరం వచ్చినా ఎక్కడన్నా ఇవాళ చిన్న చిన్న వివాదాలున్నా మేము కూర్చుని పెట్టి దాన్ని పరిష్కారం చేసి మరి ప్రతి ఒక్కరు ఇప్పుడు రాబోయే local body election, sarpanch election, M P T C election, మీకు ఏ జెడ్పీటీసీ ఎలక్షన్ ఏది వచ్చినా సరే ఖచ్చితంగా పరిష్కారం చేసి గెలిచేటువంటి క్యాండిడేట్ ను, ఎందుకంటే గెలిచే గుర్రాన్ని పని చేసేటువంటి గుర్రాన్ని ముందుకు తీసుకపోతే అందరు కూడా మంచిగుంటది, ప్రజలు కూడా మనందరినీ కూడా హర్షిస్తారు. అటువంటి వ్యక్తులనే మిమ్మల్ని మీ ఊర్లకే అందరిని కూర్చుని పెట్టి ఏకగ్రంగా ఏ పేరు ఇస్తే ఆ పేరు ఇద్దామని చెప్పి నేను గాని సీనన్న గాని ఎప్పుడైనా సరే మా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండదు. కాబట్టి మాకు కావాల్సింది ఏంటంటే ప్రజల యొక్క బాగోగులు, ప్రజల యొక్క పనులు. మీ ఏ పని తీసుకొచ్చినా సీనన్న కాదనే వ్యక్తి కాడు కాబట్టి అర్థమైంది. మరి కాబట్టి నేను ఇంతటితో ముగిస్తూ ఈ కమిటీ ఏదైతుందో నీతి నిజాయితీగా పనిచేసి ముందుకు తీసుకెళ్తారని భావిస్తూ మరి ఏదైతే రుణమాఫీ గురించి మాట్లాడారో రుణమాఫీ గురించి సీనన్న మొన్న ఏదో ధర్నాలు చేసారు.
బాన్సువాడలో వచ్చి మరి గతంలో బాజిరెడ్డి గారు ఇక్కడ పనిచేసిండ్రు. మరి ఇక్కడి నుంచి పోయినాక ఇక్కడ వాళ్ళు వల్ల పోతే ఒక్క మనిషికి ఒక పని చేయనటువంటి వ్యక్తి మళ్ళీ బాన్సువాడలో వచ్చి ధర్నా చేసి మేము చూస్తున్న అంతా కైకిలోనే కనబడ్డారు కానీ నాయకులు కనబడలే, ప్రజలు కనబడలే. ఎందుకంటే మరి పని చేసినప్పుడు ఇక్కడ స్థానికులు గెలిపించినప్పుడు మళ్ళీ ఓడిపోయినాక మరి నిజామా డిచ్పల్లికి వెళ్ళిపోయి మరి ఎక్కడ ఎవరు పోయినా పట్టించుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా వస్తారా అని చూస్తే ఆ రోడ్డు మీద టెంట్ వేస్తే కుర్చీలన్నీ ఖాళీ కనబడ్డాయి. కానీ ఇక్కడ ఉండేది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో ఎవరు నీతి నిజాయితీగా పనిచేస్తారో ఒక నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఏదైతే ఇప్పుడు రుణమాఫీ చెప్పిండో దాన్ని కూడా రివ్యూ ఇక్కడ సీనన్న పెట్టిండు. మరి మేమిద్దరం కలిసి రివ్యూ చేసి ఎవరికైతే రాలేదో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వస్తాయి, వచ్చి తీరుతాయి. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఎక్కడైనా ఏదైనా లోపం వల్ల రాకపోతే దాన్ని కొంతమందిని అపాయింట్ అగ్రికల్చర్ వారిని మేము అపాయింట్ చేసినాము, రైతు వేదికలో కూర్చుని పెడుతున్నాము, వాళ్ళ యొక్క మళ్ళీ రిపోర్ట్ తీసుకొని దాన్ని సరిచేసి రుణమాఫీ చేస్తాము. ఎవరైతే రెండు లక్షల పైన ఉన్నాయో వాళ్ళు ఆ అమౌంట్ కట్టేస్తే రెండు లక్షలు రుణమాఫీ పూర్తిగా జరుగుతుందని ముఖ్యమంత్రి గారే స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. దానికి కూడా మరి తొందరలోనే క్లారిటీ వస్తుంది, మరి అందరు కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్పి మనం చేస్తూ నేను ముగిస్తున్నాను.
గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల అనుసారంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి సహకారంతో వ్యవసాయ మరియు మార్కెట్ కమిటీ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి సంతకంతో మీ అందరి సలహా సూచనలతో నూతనంగా ఏర్పడినటువంటి వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా ఇప్పుడే పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి సోదరులు గౌరవనీయులు శ్రీ గాయక్వాడ్ హనుమంత్ గారికి మనందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా మనందరి సమక్షంలో హనుమంత్ గారితో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఉపాధ్యక్షులు అనిల్ కుమార్ గారికి శుభాభినందనలు, అభినందనలు.
వారితో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సుధం సాయిల్ గారికి, మహమ్మద్ ఖాళీ అహ్మద్ గారికి, మాలోత్ యశ్వంత్ గారికి, పేకేటి పవన్ గారికి పావని గారికి, ఎడ్డేటి శంకర్ గారికి, సయ్యద్ అహ్మద్ గారికి, గంటా శ్రీకాంత్ గారికి, ఉప్పాల గంగారాం గారికి, గాయక్వాడ్ జగన్నాథరావు గారికి, దగలవాడ శంకర్ గారికి, పిఎస్సి చైర్మన్ సిద్ధు గారికి, అల్లం శ్రీనివాస్ గారికి, మిగతా అధికారులకు వారందరికీ కూడా నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇటు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నాతో పాటు హాజరైతే అవుతున్నటువంటి రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ అధ్యక్షులు, సహృదయులు, నిర్మోహమాటంగా మాట్లాడేటువంటి అలవాటు గల వ్యక్తి, నాకు చిన్నప్పటి నుంచి సహచరులుగా, సోదరులుగా పార్టీ ఏదైనా కలిసి పనిచేసిన వరకు అలాంటి వ్యక్తి మన అందరిలో ఆత్మీయ ఆత్మీయమైనటువంటి కలసిన బాలరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా బాన్సువాడ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారికి, ఈ పాలకవర్గ ఎంపికలో మేము సూచన చేస్తే ఆ సూచనలు చాలా చక్కగా క్రమశిక్షణతో ఎలాంటి లోటుపాటు లేకుండా, ఆరోపణలు విమర్శలు లేకుండా ఈ పాలక వర్గాన్ని ఎంపిక చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి సోదరులు మాజీ ఎంపీపీ పవన్ గారు, మాజీ ఎంపీపీ శంకర్ గారు, మాజీ జడ్పీటీసీ శంకర్ పటేల్ గారు, ఎజాజ్ ఖాన్ గారు, సాహిద్ గారు, వారితో పాటు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పాలక వర్గాన్ని ఎంపిక చేసినటువంటి నాయకులకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఎంత క్రమశిక్షణతో చేశారంటే ఒక గంట గంటన్నర లోపట్నే ఈ జాబితాను ఫైనల్ చేశారు. అంటే వారికి మండలం మీద అవగాహన ఉంది, మండలం పైన పూర్తి స్థాయి పట్టుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని చేయగలిగారు. వారిని నేను నిండు మనసుతో అభినందిస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు. పార్టీ మండల శాఖ అధ్యక్షులు, ఇరు ఇరు పార్టీలు, అప్పుడు పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వారు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వారు కానీ, ఇప్పుడు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందరు అధ్యక్షులకు, ఎంపీపీలకు, మాజీ జెడ్పీటీసీలకు, మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులకు, వేదిక మీద ఉన్నటువంటి సొసైటీ చైర్మన్లకు, నాతో పాటు వచ్చినటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి రైతు సోదరులకు, కార్యకర్తలకు, నాయకులకు, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, మార్కెట్ కమిటీ సెక్రటరీ గారికి, ప్రతి ఒక్కరికి, ప్రెస్కు, మీడియాకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరొకసారి హనుమంత్ గారి యొక్క నాయకత్వంలో ఈ పాలక వర్గానికి మనందరి తరఫున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కమిటీ కాల పరిమితి రెండు సంవత్సరాలు ఉంటుంది. రెండు సంవత్సరాల వరకు ఈ పాలక వర్గం పనిచేస్తుంది. తదుపరి ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి, ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మళ్ళగా ఈ కమిటీని మళ్ళా రూపురేఖలు తయారు చేయడం జరుగుతుంది. నేను పార్టీలో చేరిన తర్వాత మరి మార్కెట్ కమిటీ నాలుగు ఖాళీ మీ.